నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం ఉగాది తర్వాత మార్చిలో వచ్చినటువంటి యుగాది తర్వాత తొలి మాసంగా మనకి ఏప్రిల్ మాసంగా ఉంటుంది ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉంటుందంటే కనుక మకర రాశి వారికి శని భగవానుడు తొలగినప్పటికీ మకర రాశి వారికి అంటే కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మేనరాశిలో వచ్చినప్పటికీ కూడా మకర రాశి వారికి ఇంకా శని భగవాను యొక్క అశుభ దృష్టి ఉందా అని అనుకోవచ్చు కానీ అశుభ దృష్టి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశి వారికి గురుబలం ఉన్నది అలానే శుక్రు బలం ఉన్నది అలానే బుధబలం ఉన్నది అలానే రాహువు బలం ఉంది అలానే కుజబలం కూడా ఉంది కాబట్టి ఆ శని భగవానుడు ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టేటువంటి దానికి లేదు కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు ఏదైనా మీరు ఏదైనా రంగాల్లోకి వెళ్ళాలనుకుంటే కనుక మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కనుక ఏప్రిల్ ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు తర్వాత మీరు మొదలు పెట్టుకోవచ్చు ఈ యొక్క మకర రాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి ఈ కొత్త సంవత్సరంలో మనకు తెలుగు అంటే తెలుగు సంవత్సరాల ప్రకారంగా కొత్త సంవత్సరం మనకి ఏప్రిల్ మాసంలో ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి విదేశాలకు ఎవరైనా వెళ్ళాలనుకున్నా ఏదైనా రాజకీయ రంగంలో రావాలనుకున్నా సెలబ్రిటీస్కి రావాలనుకున్నా ఏదైనా కోర్టు వ్యవహారాల్లో ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా భార్యాభద్రం వచ్చిన ఎడబాటు ఉన్నా కూడా అన్ని రకాల కూడా సర్దుకుపోతాయి అయితే ఏ పని ఉన్నా కూడా మీకు మీరుగా చేసుకున్నట్టయితే కనుక అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఉంటాయి అలాంటి ఇబ్బందులు మీకు కలగకుండా ఉండాలి అంటే కనుక చిన్నపాటి పరిహారం మీరు చేసుకున్నట్టయితే కనుక సరిపోతుంది ఆ పరిహార నిమిత్తం కూడా మీరు ఏం చేయాలంటే కనుక మీరు ఐదు ఒక్కలు పోకలు అంటారు ఈ ఐదు ఒక్కలు అలానే ఐదు మనకి తవనపాకులు అలానే మీకు పసుపు కొమ్మలు ఒక ఐదు ఇవి తీసుకొని ఇవన్నీ కూడా ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ లేకపోతే కనుక ఏదైనా శివునికి సంబంధించిన ఆలయం శివాలయాల్లో కానీ లేకపోతే కనుక స్వామి స్వామివారి ఆలయంలో కానీ అవి మీరు ఆ స్వామివారి దగ్గర ధ్వజస్తంభం దగ్గర కానీ లేదా స్వామివారి ముందు పెట్టేసి అవి ఒక ముడుపు కట్టేసి ఆ ముడుపును తీసుకెళ్ళి మీ ఇంట్లో గుమ్మానికి లోపల వైపు కట్టుకున్నట్లయితే మీకు బ్యాచిలర్గా ఉన్న ఫ్యామిలీగా ఉన్న కుటుంబంతో ఉన్న లేకపోతే ఎక్కడున్నా కూడా మీకు గుమ్మం లోపల కట్టుకున్నట్టయితే అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేసి ఆ గ్రహరీత్య దోషాలు తొలగిపోయేసి ఆ శని భగవాన్ అశుభ దృష్టి కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో శుక్రవారం లేదా గురువారం రోజున ఇలాంటి పని చేయండి లేదా ఆదివారం అయినా చేయండి అలానే మీకు మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలి ఆర్థిక ఇబ్బందులు అప్పులు బాధ తీరాలి ఇల్లు కావాలి వాహనం కావాలి మేము మంచి ఉన్నత శిఖరానికి చేరుకోవాలనుకున్నటువంటి మకర వారు ఎవరైనా ఉంటే కనుక ఆ మకర రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత కనుక మీరు ఏదైనా నరసింహస్వామి వారికి ముడుపు కట్టినట్లయితే ఆ ముడుపు ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ ఉన్నటువంటి బ్లౌజ్ పీసులో కనుక ఖచ్చితంగా ఐదు పసుపు కొమ్ములు ఒక నారికేళం పెట్టేసి ముడుపు కట్టాలి అందులో ఒక అశ్వగంధ వేరు కూడా ట్టయితే కనుక ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలు పుట్టకపోయినా వారి కూడా పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువ కనబడతా ఉంది ఇలాంటి ముడుపు కట్టడం ద్వారా మీకు మంచి జరుగుతూ ఉంది ఇంకా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం ఏదైతే ఉందో ఈ వర్ణం మీకు పసుపు కలర్ అలానే టమాటో కలర్ అలానే ఆరెంజ్ కలర్ కూడా మీకు కలిసి వస్తూ కలిసి వచ్చేటువంటి తిది శుక్రవారం ఆదివారం మీకు కలిసి వస్తూ కలిసి వచ్చేటువంటి రోజు ఏడు పదహారు అలానే ఇరవై ఐదో తారీఖు మీకు కలిసి వస్తూ ఉంది అలానే మీకు ప్రతి నెలలో ఇచ్చినట్టుగానే ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ మీకు త్రీ సెవెన్ ఫోర్ టూ త్రీ సిక్స్ టూ అనే ఒక ఈ నెంబర్ని ప్రతిరోజు కనుక త్రిపుల్ టూ అంటే రెండు వందల ఇరవై రెండు సార్లుగా మీరు పారాయణ రూపంలో చేసుకోవాలి ఈ నెంబర్ ఎలా చేయాలి చేతిలో ఏదైనా పాలు పెట్టుకోవాలి కాగబెట్టి చల్లాల్చినటువంటి పాలు తేనె రెండు చుక్కలేసుకొని ఆ పాలు పట్టుకొని ఆ పాలు పట్టుకున్నటువంటి గ్లాస్ పెట్టుకొని ఈ నమ్మని పాలనిరూపంగా చేసుకొని అవి స్వే సేవించినట్టయితే మీకున్నటువంటి శత్రుభయం శత్రు గ్రహదోష గ్రహ నిత్య అలానే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజుదోషం ఇవన్నీ కూడా తొలగిపోయేసి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేసి మీకు పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అంటే ఈ మకర రాశి వారికి ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వకపోతే ఖచ్చితంగా పెళ్ళి అయ్యేదానికి ఈ మాసంలో తొలి అడుగు పడుతుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకొని చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృశ్యవంతులు వేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఉండే షష్టగ్రహి కూటమి అలానే ఈ ష్రహి కూటమిలో ఉన్న అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీనివలన ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా అని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలా భయపడాల్సిన అవసరం లేదు వాటి పని అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే యుగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటాయి వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంటు సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వృషభరాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రమైనా సరే ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానమాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగీత దోషం కుజుదోషం కాలసర్పదోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం అప్పుల బాధ నరదిష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పినజం బ్లాక్ మ్యాజిక్ మందు పెట్టడం ఇలాంటి ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అన్నీ వేసేసి రెండు వత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గ్రీట్ కానీ గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండో స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికి వచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టేది కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు దారం ఆ రావి చెట్టు చుట్టుతో మూడు పోగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్ళి అయినవారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని సాయంత్రం సాయం వేళలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూతా లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిశ తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపు వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు జై శ్రీ monna right